హలో పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో లాస్ట్ వీడియో కంటిన్యూషన్ video అండి ఇది, డే త్రీ. ఓల్డ్ పాల్వంచలోని నవభారత్ దగ్గరున్న వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే మేము వచ్చేసాము. పాల్వంచకి కొత్తగూడెంకి మధ్యలో ఉంటుందన్నమాట. కానీ ఒక్కసారైనా విజిట్ చేయండి, ఎంత బాగుందంటే కొండ మీద కాబట్టి చుట్టూ చెట్లు, ఇంకా మేము వెళ్ళిన రోజు ఫుల్ వర్షం పడుతుంది. చాలా ప్లెజెంట్గా చాలా మంచిగా అనిపించింది అనమాట. సో
నేను తీస్తా వీడియో, కెమెరాలో తీస్తా, ఫోటో తీస్తా నేను టెంపుల్ వచ్చేటట్టు.
నీ బాధ ఏంట్రా?
మంచి వ్యూ చూపిస్తున్నారా?
నేను సో పీస్ఫుల్.
ఏ అందరినీ తీసాను రా.
సో దర్శనం అయిపోయి వెనక్కి వచ్చాము. చిన్న హట్ లాగా ఉంది, దాంట్లో ర్యాబిట్స్ అవన్నీ పెట్టేవాళ్ళంట. చాలా బాగుంది. మేము వెళ్ళినప్పుడు అయితే అవి లేవు, కానీ చాలా బాగుండే. అండ్ మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. పైనుంచి వ్యూ మాత్రం కిందకి సూపర్ అనిపించింది. చాలా చెట్లు ఉన్నాయి అక్కడ, డిఫరెంట్ డిఫరెంట్ పూలు చెట్లు అన్నీ ఉన్నాయి.
వావ్, ఆంటీస్ వస్తున్నారు.
మీకు ఈ చెట్టు దాని పూల గురించి ఏమైనా తెలిస్తే కమెంట్ చేయండి. మాకైతే తెలీదు. చాలా డిఫరెంట్గా అనిపించాయి, కానీ సూపర్ అనిపించింది. సో అది అయిపోయిన తర్వాత అక్కడ నుంచి మేము జే పార్క్ రెస్టారెంట్కి వచ్చాము. చాలా ఆకలి ఉండే అన్నమాట.
అంబియన్స్ అయితే చాలా బాగుండే. So we order few starters అనమాట. దాని తర్వాత మండీకి వెళ్ళిపోయాము. ఆఫ్టర్ this good byes చెప్పుకొని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయాము. సో ఇదండి ఈ వీడియో. మళ్ళీ కొత్త వీడియోతోటి మీ ముందుకు వచ్చేస్తాను. Until then, take care, bye, thank you for watching.